ఆ ఎంపీకి సెల్ఫ్ ప్రమోషన్ పిచ్చి పీక్స్ కు చేరిందా? బీజేపీ పాలసీకి భిన్నంగా పార్టీ కంటే వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకునే పనిలో చాలా బిజీగా ఉన్నారా? అవసరానికి మించి హడావుడి చేసి విపక్షం కంటే స్వపక్షానికి ఎక్కువగా టార్గెట్ అవుతున్నారా? కేంద్ర ప్రభుత్వ సంస్థల నిధులతో సొంత సోకులు చేసుకుంటున్నారన్న ఆరోపణలో నిజమెంత? ఇంతకీ ఎవరా MP? Let's watch.
GVL Narasimharao BJP Rajya Sabha సభ్యుడు, కేరాఫ్ ఉత్తరప్రదేశ్. కానీ ఆయన పొలిటికల్ అడుగులు మాత్రం విశాఖ తీరంలోనే పడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చెయ్యాలనేది జీవీఎల్ బలమైన కోరిక. అందుకే స్టీల్ సిటీలో స్థిర నివాసంతో పాటు క్యాంప్ ఆఫీస్ తెరిచారాయన. విశాఖ పార్లమెంట్ పరిధిలో ఎక్కువగా ఉండే సెటిలర్స్ ఓట్లపై ఫోకస్ పెంచిన జీవీఎల్ ఆ దిశగా కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారట. సామాజిక వర్గాల వారీగా సమావేశాలు పెట్టడం, తూర్పు కాపులు సహా 5 ఉత్తరాంధ్ర కులాల బీసీ రిజర్వేషన్ల కోసం ప్రయత్నాలు, ఇలా బహుముఖంగా పరపతి పెంచుకునే పనిలో ఉన్నారు ఎంపీ. అంతవరకు బాగానే ఉన్నా జీవీఎల్లో ఇటీవల పబ్లిసిటీ యావ మరీ ఎక్కువైందన్న విమర్శలు పెరుగుతున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో ప్రతి సందర్భాన్ని పండుగలా చేయడానికి యత్నిస్తున్నారు జీవీఎల్. విశాఖ ప్రజలకు సంప్రదాయ సంక్రాంతిని పరిచయం చేసే పేరుతో 4 రోజులు మెగా ఈవెంట్ నిర్వహించారు. తన సొంత డబ్బుతో ఏం చేసుకున్నా పర్వాలేదు, కానీ కేంద్ర ప్రభుత్వ సంస్థల నిధులతో సొంత ప్రచారం ఎలా చేసుకుంటారంటూ ఆయన మీద విమర్శలు మొదలయ్యాయి. ప్రచారంలో తన ఫోటోలు తప్ప ఇంకెవ్వరూ ఉపయోగించలేదు. దీనికి సుమారుగా 5 కోట్ల వరకు ఖర్చయి ఉంటుందని అంచనా. ఈ నిధులన్నీ ఎస్బీఐ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు సమకూర్చాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కోసం వినియోగించాల్సిన నిధులను ఓ ఎంపీ వ్యక్తిగత ప్రమోషన్ కోసం కేటాయించారు అన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇక తాజాగా రిపబ్లిక్ డేను పురస్కరించుకుని వైబ్రెంట్ వైజాగ్ పేరుతో బీచ్ రోడ్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 2 రోజులు ఈ కార్యక్రమాలకు కూడా భారీగానే నిధులు ఖర్చు చేస్తున్నట్టుగా తెలిసిందే. వాస్తవానికి విశాఖ బీజేపీలో ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించలేదు. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు నిర్వహిస్తున్నారు కాబట్టి పార్టీ తరపున చేస్తున్నారా అంటే అది లేదు. జీవీఎల్ టీం అని చెప్తున్నా నిధులు మాత్రం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల నుంచి తీసుకుంటున్నారు అన్న విమర్శలు పెరిగిపోతున్నాయి. జీవీఎల్ బ్రాండింగ్ కోసం జరుగుతున్న ప్రయత్నాలపై సొంత పార్టీలోనే పెదవి విరుపులు కనిపిస్తున్నాయి. ఏపీలో బీజేపీకి అంతో ఇంతో ఓటు బ్యాంకు ఉన్నది విశాఖ పార్లమెంట్ సీట్లోనే. దాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ రంగ సంస్థల సొమ్ముతో తన పొలిటికల్ పునాదుల్ని పటిష్టం చేసుకోవడానికి జీవీఎల్ చేస్తున్న ప్రయత్నాలు పార్టీ నాయకులు చాలా మందికి నచ్చటం లేదట. అధిష్టానం అనుమతితోనే విశాఖ వచ్చారని ఆయన చెప్పడం, ఢిల్లీ పెద్దలు కూడా సహకరించాలని సూచించడంతో అయిష్టంగానే కార్యక్రమాలకు హాజరవుతున్నారట స్థానిక నాయకులు. ఇక్కడి నుంచే పార్టీలో అంతర్గత విభేదాల మీద విస్తృతమైన చర్చ జరుగుతోంది. విశాఖ ఎంపీ సీటుపై జీవీఎల్ ఖర్చు వేసుకున్నా పార్టీలో చాలా మంది ముఖ్యులు ఇక్కడి నుంచి పోటీకి ఆసక్తిగా ఉన్నారట. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరికి ఈ సీటు కీలకం. గతంలో ఆమె ఇక్కడి నుంచి గెలిచారు. అలాగే టీడీపీ నుంచి బీజేపీకి వెళ్లి రాజ్యసభ సభ్యురాలుగా ఉన్న నేతలు సైతం ఈసారి వైజాగ్ రేసులో ఉన్నట్టుగా తెలిసిందే. ఈ దిశగా ఎవరికి హైకమాండ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుందో తెలియకపోయినా ఇప్పుడు ఒక కొత్త ఈక్వేషన్ పార్టీలో చర్చకు, అంతర్గత ఎత్తుగళ్లకు కారణమవుతోందట. అదే బీసీ నాయకత్వానికి ఛాన్స్ అని వైసీపీ ఆలోచన.
విశాఖ ఎంపీ అభ్యర్థిగా బలమైన రాజకీయ కుటుంబం నుంచి బొత్స ఝాన్సీ పేరును ప్రకటించింది వైసీపీ. రెండుసార్లు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించిన అనుభవం, తూర్పు కాపు కావడం, వీటన్నిటికంటే ఉత్తరాంధ్ర స్థానికత ఆమె కలిసొచ్చే అంశాలు. దీంతో టీడీపీ కూడా బీసీ కార్డు ప్రయోగించేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలిసింది. యాదవ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ పేరు పరిశీలనలో ఉందంట. సరిగ్గా ఇక్కడి నుంచే బీజేపీలో సీటు పోటీ కొత్త యాంగిల్ తీసుకున్నట్టు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయాలని మాజీ ఎమ్మెల్సీ పీవీఎన్ ప్రసాద్ ఆసక్తిగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. స్థానికుడు, బీసీ, అన్నిటికీ మించి పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి టీం మెంబర్ కావడం, ఇలా అనేక అంశాలు తనకు అనుకూలంగా ఉన్నట్టుగా భావిస్తున్నారట మాధవ్. జీవీఎల్ నిర్వహిస్తున్న సంబరాలు, వ్యక్తిగత కార్యక్రమాలకు దూరంగానే ఉంటున్నారాయన. మరి జీవీఎల్ హంగామా ఎన్నికల నాటికి ఆయనకే ఉపయోగపడుతుందా లేక మరో నేత కానది చూడాలి.